హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ వీడియోలో నేను చూపిస్తున్న రెసిపీ వచ్చి చాలా సింపుల్గా, టేస్టీగా, అలాగే హెల్దీగా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ చాలా చాలా ఇష్టపడి ఇష్టంగా తినే beetroot halwa అనమాట. ఇది నోట్లో వేసుకుంటే ఇట్టే వెన్నలా కరిగిపోతుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే రెసిపీ తయారీ విధానం చూసేద్దాం. ముందైతే beetroot halwa కోసం ఒక పెద్ద సైజు బీట్రూట్ని అయితే తీసుకున్నానండి నేను. తీసుకుని పైనంతా కూడా తొక్క చెక్కేసి ఒకసారి కడుక్కుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బీట్రూట్ ముక్కలను కట్ చేసుకున్నాను కదండి. బీట్రూట్ ముక్కలతో పాటు ఒక కప్పు బీట్రూట్ ముక్కలకి ఒక అరకప్పు దాకా ragi Pindi ని అయితే తీసుకున్నానండి. ఇది చోడు పిండి అంటారు, రాగులు పిండి అంటారు, ఆ పిండిని తీసుకున్నాను. అలాగే ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కల్ని అలాగే ragi Pindi ని రెండింటిని కూడా ఒక పెద్ద మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత దీనికి తగినంత వాటర్ వేసుకుని, అంటే ఒకటిన్నర కప్పు వాటర్ పడుతుందండి. వాటర్ వేసుకుని మెత్తగా జ్యూస్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తటి జ్యూస్ లాగా నేను మిక్సీ పట్టేశానండి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టేసిన ఈ బీట్రూట్ మిశ్రమాన్ని చక్కగా ఒక స్ట్రైనర్లో వేసుకుని స్ట్రైన్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా నేను చూపించే విధంగా ఇలా వడకట్టేసుకున్న తర్వాత పైన వచ్చిన ఈ పిప్పుని అయితే వేస్ట్ చేయకుండా ఫేస్కి ఫేస్ ప్యాక్ వేసుకుంటే చాలా బాగా ఫేస్ గ్లో అవుతుందండి. ఇప్పుడు స్ట్రైన్ చేసేసుకున్న తర్వాత ఇలా లిక్విడ్ లాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ బీట్రూట్ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు హల్వా రెడీ చేసుకోవడానికంటే ముందుగా ఒక నాలుగు పలకలుగా ఉన్న ఒక గిన్నెనైతే తీసుకోండి. మీ దగ్గర స్టీల్ది ఉంటే స్టీల్ది, గాజుది ఉంటే గాజుది తీసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఈ బౌల్ అంతా కూడా చక్కగా ఇలా అప్లై చేసుకోవాలన్నమాట. చేత్తో చక్కగా అప్లై చేసేసుకుని ఇప్పుడు దీని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక నాన్ స్టిక్ బాండీ పెట్టుకోండి. నాన్ స్టిక్ అయితే బాగుంటుంది దీనికి, అడుగు పట్టకుండా. అలా నాన్ స్టిక్ బాండీ పెట్టుకున్న తర్వాత దానిలోకి ఒక పెద్ద స్పూన్తో ఒక రెండు స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోండి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు పలుకులను అయితే వేసుకోవాలండి. వేసుకుని చిన్న మంట మీద వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవైతే ఇప్పుడు దోరగా చక్కగా వేగిపోయినాయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, చక్కగా జీడిపప్పు పలుకులు వేగిపోయినాయి. ఇప్పుడు పక్కన పెట్టుకుని అదే బాండీలోకి ఒకటిన్నర కప్పు పంచదార అయితే వేసుకోవాలండి. ఒకటిన్నర కప్పు పంచదార వేసుకున్న తర్వాత దీనికి ఒక కప్పు దాకా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసేసుకుని చక్కగా పంచదార అంతా కూడా బాగా కలిసేలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్లేమ్ని పంచదారని కరిగించుకోవాలి. ఇలా బాగా పంచదార కరిగిన తర్వాత దీన్ని మనం గులాబ్ జామున్ పాకానికి కొంచెం చేతికి తిక్కగా అంటుకునేలా పెట్టుకుంటాం కదా పాకం, ఆ పాకం వచ్చేదాకా పంచదారని బాగా కరిగించి ఇలా మరగనిచ్చి షుగర్ సిరప్ లాగా రెడీ అవ్వనివ్వాలి. ఇప్పుడైతే చక్కగా షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయిందండి.
మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న బీట్రూట్ జ్యూస్ మిశ్రమం ఉంది కదండి, ఆ మిశ్రమాన్ని ఈ షుగర్ సిరప్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేసుకోవాలండి. ఫ్లేమ్ని అయితే మీడియం ఫ్లేమ్ పెట్టుకుని చక్కగా మనం వేసిన బీట్రూట్ జ్యూస్ మిశ్రమం అంతా కూడా ఈ షుగర్ సిరప్లోకి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటూ వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఇది మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఈ బీట్రూట్ మిశ్రమం ఇప్పుడు దీనిలోకి ఒక పెద్ద స్పూను నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి అయితే మనకి హల్వా స్టార్ట్ చేసిన కాడ నుంచి పూర్తయ్యేలోపు ఒక నాలుగైదు స్పూన్ల దాకా పడుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండగా నెయ్యి వేసుకుని ఆ నెయ్యి అంతా కూడా హల్వాలో బాగా కలిసేలా కలుపుతూ ఉండాలి. మళ్ళీ అలా కలిసిన తర్వాత మళ్ళీ ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఒక నాలుగైదు స్పూన్ల నెయ్యినైతే వేసుకుంటూ కంటిన్యూగా కలుపుకోవాలండి. హల్వా అనేది ఫ్లేమ్ని మీడియం టు సిమ్లోకి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మాత్రమే ఈ హల్వాని రెడీ చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టామంటే మాడిపోతుంది, టేస్ట్ బాగోదన్నమాట. ఇప్పుడు హల్వా దగ్గర పడుతూ ఉందండి. ఇది రెడీ అయ్యేలోపు ఇంకొక పక్కన మనం ఒక బౌల్లోని నెయ్యి రాసి పెట్టుకున్న బౌల్ ఉంది కదా, ఆ బౌల్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు బాదం పలుకుల్ని సగం దాకా అడుగు భాగంలో ఇలా నేను చూపించే విధంగా వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కసారి హల్వా ఎంతవరకు వచ్చిందో చూద్దాం. చూసారు కదా, దగ్గర పడుతూ ఉందన్నమాట. మనకి హల్వా రెడీ అయ్యిందని ఎలా తెలుస్తుందంటే మనం అలా కంటిన్యూగా నెయ్యి వేసి కలుపుతూ ఉండగా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది అనమాట. అలా సపరేట్ అవుతుంది అంటే మనకి హల్వా అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. ఇప్పుడైతే మనకి ఇంకా హల్వా రెడీ అయిపోతుందండి. అందుకని మిగిలిన జీడిపప్పు బాదం పలుకుల్ని ఈ హల్వాలోకి వేసేసుకుని బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీనిలోకి ఒక రెండు మూడు యాలకుల్ని దంచి కూడా వేసుకోవాలన్నమాట. స్మెల్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అలా వేసుకున్న తర్వాత ఇంకా కంటిన్యూగా కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇలా మనం రెడీ చేసుకుని కలుపుతూ ఉండగానే ప్యాన్ నుంచి సపరేట్ అయిపోవడం అయితే స్టార్ట్ అయిందనమాట. మీకు చూపిస్తాను చూడండి చక్కగా, అదిగో అలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని హల్వా అనేది తీసుకుని వెంటనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. అలా బౌల్లో వేసుకున్న తర్వాత ఆ పైనుంచి ఒక్క స్పూను నెయ్యిని వేసుకుని దీన్ని సరి సమానంగా ఒక స్పూన్తో ఇలా సాఫ్ట్గా వచ్చేలా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. నెయ్యి వేయడం వల్ల మనకి చేతికి గరిటికి అంటుకోకుండా హల్వా అనేది చక్కగా సమానంగా వస్తుంది. ఇప్పుడు హల్వాని పూర్తిగా కంప్లీట్గా కూల్ అయ్యేదాకా ఒక రెండు గంటల పాటు పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడైతే నేను పక్కన పెట్టేశాను. ఒక టూ అవర్స్ తర్వాత నేను తీసి చూపిస్తున్నాను అనమాట. చూసారు కదా, చక్కగా ఈ బౌల్లో సెట్ అయిపోయింది, చేతికి కూడా అంటుకోకుండా. ఇప్పుడు దీన్ని తిరగేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారు కదా, నేను ఇలా చాపింగ్ బోర్డు మీద తీసుకుంటున్నానండి. ఎక్కడా కూడా మనం గరిటె పెట్టి చాకు పెట్టి కూడా చుట్టూ స్క్రాప్ చేయకుండానే ఆటోమేటిక్గా జల్లీలాగా చక్కగా ఊడొచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఇప్పుడు ముక్కలుగా కట్ చేస్తున్నానండి. చాలా చాలా స్మూత్గా టేస్టీగా జెల్లీలాగా వచ్చింది. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుంది అనమాట. చాలా చాలా బాగుంది. ఇంతేనండి, చూసారు కదా, చాలా టేస్టీగా సింపుల్గా హెల్దీగా బీట్రూట్ రాగి పిండితో తయారు చేసిన beetroot halwa అనమాట. ఒక్కసారి తప్పకుండా మీరు ఈ హల్వాని మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే బీట్రూట్ అంటే ఇష్టం లేకపోయినా, ragi Pindi అంటే ఇష్టం లేకపోయినా ఇలా హల్వా తయారు చేసి పెట్టండి. ఒకటి తినేవాళ్ళు రెండు మూడు తింటారు, అంత బాగుంటుంది. ఓకేనా friends, thank you for watching.